Jangareddygudem మండలం ఎటుపోతుందో అర్థం కాని పరిస్థితిగా మారింది. బంధాలు, అనుబంధాలు బలాదు. క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయాలు కొందరి కుటుంబాలపై తీవ్రమైన ప్రభావం చూపుతోంది. jangareddigudem మండలం లక్కవరం గ్రామంలో ఇదే జరిగింది. ఆదివారం అర్ధరాత్రి దారుణం చోటు చేసుకుంది. ఇంట్లో నిద్రిస్తున్న అరవై సంవత్సరాల ప్రగడ నాగేశ్వరరావు అనే వ్యక్తిపై గుర్తు తెలియని వ్యక్తులు యాసిడ్ ను శరీరంపై పోసి తీవ్రంగా గాయపరిచారు. బాధితుని కేకలు విని అక్కడికి చేరుకున్న బంధువులు హుటాహుటిన అంబులెన్స్ లో చికిత్స నిమిత్తం jangareddigudem ఏరియా ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుండి మెరుగైన వైద్యం కోసం ఏలూరు ఆసుపత్రికి తరలించారు. క్షతగాత్రుడి భార్య ప్రగడ లక్ష్మి వివరాల ప్రకారం రాత్రి పదకొండు గంటల సమయంలో ఈ ఘటన జరిగిందని తెలియజేస్తోంది. అల్లుడు, కొడుకు తమకు మధ్య కుటుంబ విభేదాలున్నాయని వారే చేసి ఉంటారు అని అనుమానం వ్యక్తం చేస్తున్నట్లు పేర్కొంది. ఆసుపత్రిలో బాధితుని వద్ద పోలీసులు వివరాలు సేకరించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. jangareddigudem డీఎస్పీ రవిచంద్ర ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని పరిశీలించారు. ఇంట్లో బయట గదిలో చిన్నపాటి మంచంపై నిద్రిస్తున్న సమయంలో తొలుత ముఖంపై, తరువాత తలపై యాసిడ్ పోసినట్లు సమాచారం. తీవ్ర గాయాల పాలైన నాగేశ్వరరావును బతికించుకుందామని విశ్వ ప్రయత్నాలు చేసినప్పటికీ మరణించారు. దీంతో లక్కవరం గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. దీనిపై పూర్తి సమాచారం అధికారికంగా తెలియాల్సి ఉన్నప్పటికీ ఇటువంటి సంఘటనలపై పలువురు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. రక్త సంబంధాలు, బంధాలపై పెదవి విరుస్తున్నారు. సంబంధికుల మధ్య జరిగే వైరం వలన ఇటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలని బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని పేర్కొంటున్నారు.
అల్లుడును కొడుకండి.
హ్మ్.
పదకొండు అవుతుందండి టైం.
ఎవరు చేసుంటారనుకుంటున్నారు మీరు?
అల్లుడు కొడుకేనండి.
అల్లుడు, కొడుకే చేశారా? హుహు. ఎలా జరిగిందమ్మా?
పదకొండు అయిందంటే భోంచేసి పడుకున్నారు.
హ్మ్.
పడుకుంటే ఆ తలుపు కొంచెం టాయిలెట్ కడతాకి గడేసుకోరండి.
హ్మ్. హ్మ్.
ఇక వచ్చేసి ఆ తలుపు ఇలా తోసేటప్పటికి వచ్చేసినాయి కదండి.
హ్మ్.
అలా చేసి
మీ అల్లుడును, కొడుకు అంటే గతంలో ఏమైనా గొడవలు జరిగినాయేంటి?
జరిగినాయండి. పెద్ద పాపను ఆయన విడిపోయారండి.
ఆ! ఆ!
విడిపోతే మా అబ్బాయి తీసుకొచ్చి మమ్మల్ని కొట్టిస్తే మా ఊరు కేసు పెట్టామండి.
హ్మ్.